గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో నేను మాట్లాడాలి అనుకుంటున్న టాపిక్ చీరల గురించి, డ్రెస్సుల గురించి. కొందరు అంటారు ఈ టాపిక్స్ మీకెందుకు, గోవింద సేవ అంటే పూజలు అవి చేసి చూపించుకోవాలి, ఆ గోవింద సేవ ఏదో చేసుకో, మీకెందుకు ఈ విషయాలు, ఈ విధంగా కామెంట్స్ పెడుతూ ఉంటారు. బహుశా ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఒక మహిళ ప్రశాంతంగా ఉంటేనే పూజలు చేయగలదు. ఒక మహిళ ప్రశాంతంగా ఉంటేనే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. ఒక మహిళ ప్రశాంతంగా ఉంటేనే పిల్లలు చక్కగా మంచి వ్యక్తిత్వంతో ఎదగలుగుతారు. ఒక మహిళ ప్రశాంతంగా ఉంటేనే ఆ ఇంట్లో డబ్బులు నిలబడతాయి. ఒక మహిళ ప్రశాంతంగా ఉంటేనే తన ఇష్టదైవాన్ని నిత్యము ఆరాధన చేసుకుంటూ ప్రశాంతంగా మనసు పెట్టగలుగుతుంది. ఈ ప్రశాంతత ఈ అతి పెయిడ్ ప్రమోషన్లు, చీరలు, నగలు చూపించుకోవడాలు, వీటి మీద వీటి వలన కాన్సన్ట్రేషన్ పోతుంది కాబట్టి. రెండోది, ఇవన్నీ చేసేది చూసేది హిందూ స్త్రీలే కాబట్టి వీళ్ళు కూడా మొదట మేము పూజలు చేసి చూపిస్తాము, వంటలు చేసి చూపిస్తాము అని ఆరంభం చేసుకొని నిదానంగా ఫాలోవర్స్ వచ్చిన తర్వాత ఆ పూజలకి వంటలకి కనెక్ట్ అయ్యేది ఎవరు? వరలక్ష్మి వ్రతం వంటలు నైవేద్యాలు పది నిమిషాల్లో చేసేసాను, వినాయక చవితికి పది రకాల నైవేద్యాలు అరగంటలో చేసేసాను, ఈ విధంగా పెడుతూ ఉంటే హిందూ స్త్రీలే కదా చూస్తుంది. హిందూ స్త్రీలు బాగా మీకు కనెక్ట్ అయిన తర్వాత ఇహ అప్పుడు మొదలవుతాయి నగలు చీరలు, అక్కడ కొనుక్కోండి ఇక్కడ కొనుక్కోండి అనేసి. మరి ఇవన్నీ చూసి ఆకర్షణలో పడి కొనుక్కొని కుటుంబాలు కాపురాలు గొల్ల చేసుకుంటున్న వాళ్ళు కూడా హిందూ స్త్రీలే కదా. కాబట్టి వీళ్ళకి తెలియజెప్పడం కూడా గోవింద సేవే అవుతుంది. ఏదో గడపలకు పసుపులు రాసి గొబ్బెమ్మలు పెట్టి పూజలు చేస్తే గోవింద సేవ కాదు. ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు ఎరగబడి చేయమని పరమాత్ముడు ఎక్కడా భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాల్లో చెప్పలేదు కూడా. కాబట్టి హిందూ మహిళల అవగాహన కోసమే నేను ఏ వీడియో చేసినా సరే, కాబట్టి నాకు ఎవరి మీద ఈర్ష్యా ద్వేషాలు లేదు, ఇంకొకళ్ళు సంపాదించుకోవడం బాగుపడుతున్నారని లేదు. కాబట్టి ఛానల్స్ పేర్లు కూడా నేను డైరెక్ట్గా వాడట్లేదు, వాళ్ళ ఫోటోలు వాడట్లేదు, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. మహిళలను గౌరవం ఉంది కాబట్టి. మహామహా ముల్లాలు పాస్టర్లయే ఫోటోలు వేసి వీడియోలు చేసి వాయించిందా అని నేను వీళ్ళ పేర్లు ఎందుకు చెప్పట్లేదంటే వీళ్ళంటే భయం అని కాదు, మహిళలు తెలుసుకుంటారులే వాళ్ళ పేర్లు అని డైరెక్ట్గా చెప్పి ఫోటోలు వేసి బయట పెట్టడం ఎందుకు అనే ఒక సదుద్దేశంతో, ఒక మర్యాదతోటి అది గ్రహించాలి. ఇకపోతే విషయానికి వస్తాను నేను. ఈ పెయిడ్ ప్రమోషన్స్ ఎవరెవరు చేస్తున్నారనేసి నాకు కంప్లైంట్లు వస్తున్నాయో నేను అవన్నీ కూడా గమనిస్తున్నా. కొందరు అంటారు అందరూ మీకు కంప్లైంట్ ఇవ్వడానికి మీరు ఏమైనా పోలీసులా? కాదండి, కానే కాదండి. కానీ భారత రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛని, వాక్ ప్రకటన స్వేచ్ఛను వినియోగించుకొని ఎంతవరకు మాట్లాడారో నాకు తెలుసు. అంతవరకు నేను ఏ విషయం గురించి అయినా సరే అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. ఎవరివి వ్యక్తిగత విషయాలు నేను తీసుకురావట్లేదు. ఏది సోషల్ మీడియా పరంగా జరుగుతూ వస్తుందో, ఇన్నాళ్ళ నుండి జరుగుతూ ఉందో, జరుగుతూ ఉంటుందో వాటి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను ఇక్కడ. ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేసే మహిళామణులు ఎవరైతే ఛానల్స్ ఉన్నాయో వీళ్ళందరి వీడియోస్ కూడా మీరు ఓల్డ్ వీడియోస్ అని కొట్టి ఆరంభంలో వీడియోస్ కానీ చూసారంటే వాళ్ళందరూ కూడా చాలా సింపుల్గానే సింపుల్గా బట్టలు కట్టుకొని సింపుల్గానే ఉంటూ సింపుల్గా అందరి ఇళ్లలో ఉండే వస్తువులు లాంటివి చూపించుకుంటూ వాళ్ళ ఇల్లులు కూడా చాలా సింపుల్గా ఉంటూ ఆ విధంగానే వారి వీడియోస్ లాక్కొచ్చారు ఆరంభంలో. వీళ్ళు ఈ వంటల ఛానల్స్ లేదంటే పూజలు చేసి చూపించడం, వీళ్ళ పరిధిలో వీళ్ళకి ఏం తెలుసో, లేదంటే వేరే వీడియోస్ చూసైనా సరే వీళ్ళు కొంత నాలెడ్జ్ సంపాదించి ఇంకొంత సొంత మిక్సింగ్ చేసి ఎట్లా అయితే ఏమిటి వీడియోస్ అన్నీ చేసి కాస్త ఫాలోవర్స్ వచ్చిన తర్వాత వీళ్ళు ఇమీడియట్గా చేస్తున్న పని ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్ ఇహ మొదలు పెడతారు. మా మేమున్న చోట మా కాలనీలోనో లేదంటే ఫలానా ఊర్లోనో షాపు, ఆ షాపులో ఈ చీరలు వన్ ప్లస్ వన్ ఆఫరు, ఇంత డిస్కౌంట్, ఇది ఫలానా సిల్క్, ఇది ఫలానా, ఈ విధంగా రకరకాల చీరలు డ్రెస్సులు ఇన్ని వందల్లోనే ఇంత మంచి డ్రెస్సులు వచ్చాయి, మీరు కూడా కొనుక్కోండి, ఇదిగో పైన ఫోన్ నెంబర్ ఇస్తున్నాము. ఈ విధంగా విపరీతంగా చీరల ప్రమోషన్లు, డ్రెస్సుల ప్రమోషన్లు ఎందుకు ఇవి చేస్తున్నారంటే వీళ్ళ ఛానల్స్ ఎక్కువగా ఫాలో అయ్యేది మహిళలే. ఈ మహిళలందరూ కూడా పూజల వీడియోస్, వంటల వీడియోస్, ఇంట్లో ఈ పని చేసుకుంటాను, కాస్త ఈ పారిశుద్ధ్య కార్యక్రమం అన్నమాట, క్లీన్ చేసుకుంటాను, ఇంట్లో డీప్ క్లీనింగ్ చేసుకుంటాను, ఇల్లు బూజు కొట్టుకుంటాను, ఇల్లు ఎలా అలంకరించుకుంటాను, అలా అలంకరించుకుంటాను, మా సోఫాలు చూడండి, మా మంచాలు చూడండి, మా కంచాలు చూడండి అని ఇట్లా చూపించుకునే వ్లాగ్స్ వాళ్ళు. వీళ్ళందరూ ముందు ఇలాంటివి చూపిస్తూ ఉంటే ఇవేవో మాకు యూస్ఫుల్గా ఉంటాయని కొందరు, పక్కన వాళ్ళు ఇల్లు చూడటం ఇష్టం కాబట్టి కొందరు, పక్కన వాళ్ళు ఎలా వండుతున్నారో, ఎలాంటి సామాగ్రిలో వండుతున్నారో, లేదంటే వాళ్ళు పూజలు ఏమేం వస్తువులు కొని చేస్తున్నారో, ఎలాంటి అద్భుతమైన కొత్త కొత్త ఐటమ్స్ పెట్టి చేస్తున్నారో ఇవన్నీ చూడటము సరదాగా అనిపించి పక్కన వాళ్ళ విషయంలో వేలు పెట్టి చూద్దాంలే అనే సరదా ఉన్న వాళ్ళు కొందరు. వీళ్ళందరూ అట్రాక్ట్ అయ్యి చూడటం మొదలుపెట్టి ఫాలోవర్స్ వచ్చిన తర్వాత నెమ్మదిగా వీళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ పెట్టి ఈ చీరలు కొనుక్కోండి, మన ఛానల్ పేరు చెప్తే, లేదంటే ఇదిగో ఈ కూపన్ కోడ్ చెప్తే మీకు ఇంత డిస్కౌంట్ కూడా ఇస్తారు, చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయండి, నేను కట్టుకున్నాను చూడండి ఎంత బాగున్నాయోను, అసలండి ఈ చీర కట్టుకుంటే అందరూ నా వయసు తగ్గింది అంటున్నారు, చాలా బాగున్నావు నువ్వు అంటున్నారు, మీరు కూడా కట్టుకోండి, రకరకాల కలర్స్లో వస్తున్నాయి, ఇవి లేటెస్ట్ డిజైన్లు అండి, అదండి ఇదండి అనుకుంటూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ వీళ్ళు చెప్పడము, జనాలేమో ఓహో మేము కూడా బుట్టబొమ్మలా ఇలాగ మెరిసిపోతాం కాబోలు అనుకొని అట్రాక్ట్ అయ్యి కొనుక్కోవడం. ఎన్ని చీరలు కొంటారండి ఒకసారి ఆలోచించండి. మన ఇంట్లో వార్డ్రోబ్ తెరిచి చూస్తే మీ ఆయన బట్టలు ఎన్ని ఉంటాయి, మీ బట్టలు ఎన్ని ఉంటాయి ఒకసారి గమనించండి. మగవాళ్ళ బట్టలు ఎన్ని ఉంటాయి, మహిళల బట్టలు ఎన్ని ఉంటాయి. బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకొచ్చి ఖాళీ ఉన్నప్పుడు ఏదైనా పనులుండి బయట ఊర్లు తిరుగుతూ ఈ విధంగా ఎక్కువగా బయట తిరిగే మగవాళ్ళకే తక్కువ బట్టలు ఉంటాయి. ఇళ్లల్లో ఉండే ఆడవాళ్ళకు ఉండే బట్టలు ఉంటాయి, వార్డ్రోబ్ తెరిస్తే వచ్చి మీద పడిపోతూ ఉంటాయి. ఈ ఎక్కువగా బట్టలు ఉంచుకోవడం పరమ దరిద్రం అని నేను ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో చెప్పాను కూడా. ఎక్కువగా బట్టలు ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. దరిద్రానికి హేతు బట్టలు ఎక్కువ ఉంటాం. అలా అని బట్టలు లేకుండా గతి లేకుండా ఉండమని నేను చెప్పను. మహాభారతంలో బట్టలు ఎలా కట్టుకోవాలనే విషయం గురించి గొప్ప నీతి ఉంది. ఈ నీతి భీష్మ పితామహులు వారు ధర్మరాజు వారికి బోధించిన ధర్మశాస్త్రంలో ఇది కూడా ఉందన్నమాట. ఎప్పుడు కూడా బట్టలు ఇంట్లో ఉన్నప్పుడు మామూలు సాధారణంగా ఉండే బట్టలు కట్టుకోవాలి. మామూలు అంటే చిన్న చితక పొట్టి బట్టలని కాదు, కాస్త ఖరీదు కాని బట్టలు నీకు వేసుకోవడానికి, వాడుకోవడానికి, పనులు చేయడానికి సౌకర్యంగా ఉండే బట్టలు కాస్త ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకోవాలి. అంటే మగవారు లుంగీలు, బనియన్లు, షార్ట్స్ లాంటివి వేసుకుంటారు. ఆడవాళ్ళు అయితే రాత్రి వేళ నైటీలు, పగలు ఏదైనా మామూలు సింపుల్గా ఉండే డ్రెస్సులు, సింపుల్గా ఉండే కాటన్ చీరలు కట్టుకుంటూ ఉంటారు అనమాట. అది అక్కడ. అలాగే కాస్త బయటికి వెళ్ళాలంటే, అంటే ఏదైనా బజార్కు వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలి, మగవారు కూడా ఏదైనా పనుండి బజార్కు వెళ్ళాలి, అలా కాస్త ఏదైనా పనుండి బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంచెం మంచి బట్టలు, అంటే మురికి లేదంటే ఇంతకుముందు చినిగిపోతే కుట్టేస్తున్నవి, వెలిసిపోయినవి అలాంటివి కాకుండా కాస్త నీట్గా ఉన్న బట్టలు కట్టుకొని బజారుకు వెళ్ళాలి. అంటే బయట ఏదైనా పనులు చూసుకోవడానికి వెళ్ళాలనుకుంటే. అలాగే రాజకీయమైన పనులు, అంటే రాజ్యపాలనా పనులు అని మనకి భారతంలో ఉంటుంది. మనకి ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్ అనుకోవచ్చు. ఉద్యోగాలకు వెళ్తారు కదా, ఉద్యోగాలకి వ్యాపారాలకి రెడీ చేసేసి వెళ్ళేటప్పుడు ఇంకాస్త నీట్గా ఉన్న ప్రొఫెషనల్గా లుక్ ఉండే బట్టలు, చూడటానికి డిగ్నిఫైడ్గా చాలా ప్రొఫెషనల్ లుక్ ఉండే బట్టలు కట్టుకొని వెళ్ళి మన ఉద్యోగాలు వ్యాపారాలు ఆ ధర్మం నిర్వర్తించుకొని రావాలి. అలాగే రాత్రి వేళ నిద్రపోయేటప్పుడు చాలా తేలికగా పలుచగా ఉండి శరీరానికి ఏ విధంగా కూడా చిరాగ్గా అనిపించని మంచి గాలి కొట్టే వస్త్రాలు కట్టుకొని మెత్తటివి నిద్రపోవాలి. అలాగే పూజ చేసేటప్పుడు అంచులున్న బట్టలు కట్టుకొని సాంప్రదాయంగా పూజ చేయాలి. పూజలు, రకరకాల వ్రతాలు, పుణ్యతిథులు, క్రతువులు, హోమాలు, కార్యక్రమాలు, అలాగే శాస్త్ర విధులను అనుసరించి చేసే పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, ఇలాంటివి ఏం మనం చేస్తామో అవి చేసేటప్పుడు మడిబట్ట కట్టుకోవాలి. మడిబట్ట అంటే ఏం లేదు, స్నానం చేసి మగవారైతే ఒక పంచ కట్టుకొని తువ్వాలు వేసుకుంటారు, ఆడవాళ్ళు అయితే స్నానం చేసి చీర కట్టుకుంటారు. దేవాలయాలకు పోయేటప్పుడు కూడా అంతే. ఇప్పటిలాగా మగ్గం వర్క్ జాకెట్లు అయ్యేం ఉతకకూడదు, వేసుకోవాలి. ఎక్కడ వాసన వస్తుందో అక్కడ బాగా వాసన రావాలి చోటకంపు. మరలా దాన్ని ఇంటికి వచ్చాక తీసి తీగ మీద ఆరేసి ఉతుక్కోకుండా ఉతికితే ఆ పైన కుట్టిన అద్దాలు పూసలు పోతాయి కాబట్టి జాగ్రత్తగా మడిచి బీరువాలో పెట్టుకొని కలరా ఉండేసి మరలా రేపు గుడికి పోయేటప్పుడు ఆ మగ్గం వర్క్ జాకెటే వేసుకుని పోవాలి. అది అనాచారం అవుతుందండి, అది ఎప్పుడు సదాచారం అవ్వదు. ఈ విధంగా వస్త్రాలు ఎలా కట్టుకోవాలో అంటే నాలుగైదు విభాగాలుగా ఉంచుకొని జాగ్రత్తగా వాటిని కట్టుకొని ఉతికి ఆరేసి మడత పెట్టి లోపల పెట్టుకోవాలి. అంతవరకే. మొన్నటి వరకు కూడా అలాగే పాటించుకుంటూ వచ్చారు. మీకు ఒక విషయం తెలుసా అండి, నా చిన్నప్పుడు సెలవులకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళితే పాపం సైకిల్ మీద లేదంటే ఈ టీవీఎస్ మీద బట్టలు అమ్ముకునే వ్యాపారులు ఉంటారు కదా, ఇంత పెద్ద బట్టల బేడు అనేవాడు అనమాట. ఇంత బేడు ఒక లుంగిలోను క్లాత్లోను చుట్టుకొని వెనక్కి కట్టుకొని ఏదో డ్రెస్సులను చీరలను అరుస్తూ అమ్ముకునేవాళ్ళు ఊర్లో తిరిగి. పొద్దున వచ్చి ఆ బట్టలు అమ్ముకునే వ్యాపారి మధ్యాహ్నం దాకా తిరిగి, మధ్యాహ్నం తెచ్చుకుని అన్నం క్యారేజీ ఎక్కడో కూర్చొని తిని మరలా సాయంత్రం దాకా ఊరంతా తిరిగి చివరికి ఆ బేడు తీసుకుని అట్లే వెళ్ళిపోయాడు. పొద్దు నుండి సాయంత్రం దాకా చీరలు చీరలు అమ్మితే ఆ ఊరు మొత్తం మీద చీరలు ఒకలో ఇద్దరు కొనుక్కునేవాళ్ళు అంతే. మిగతా బేడంతా అలాగే తీసుకుని తిరిగి వెళ్ళిపోయేవాడు. ఊరు మొత్తం అమ్మడానికి బట్టల వ్యాపారం నాకు చిన్నప్పుడు ఒక బేడు బట్టలు తీసుకొస్తే, ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి ఈ పెయిడ్ ప్రమోషన్ వాళ్ళు ఒక అంత బట్టలు పట్టుకొస్తున్నారండి. అది ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఊరు మొత్తం అమ్మడానికి ఎంత బట్టల కట్ట వ్యాపారం తెచ్చేవాడు నాచినప్పుడు వీళ్ళు షాపింగ్లకి వెళ్ళి అంతకంటే పెద్ద బట్టల కట్ట ఒకళ్ళ ఇంటి కోసం ఒకళ్ళ కోసం కొనుక్కొచ్చుకున్నారంటే ఆలోచించండి ఒకసారి, ఎంత బట్టల మీద చీరల మీద వెర్రి మనకి పెరిగిపోయిందో. పోనీ ఇన్ని బట్టలు ఇన్ని చీరలు కొనుక్కొని అవైనా కట్టుకుంటామంటే కట్టుకో, మనం ఇంట్లో కూడా నైటీ వేసుకుంటాం. ఇన్ని చీరలు కొనుక్కొని ఏమంటే సత్యభామ గారు నైటీ వేసుకుని పూజ చేయొచ్చా అని అడుగుతారు. అంటే పూజ చేయడానికి కూడా మనకి చీర కట్టుకోవాలని అనిపించదు. మరి కనిపించిన చీరలన్నీ ఎందుకు కొనుక్కుంటామో అర్థం కాదు. దానికి జాకెట్ కుట్టించుకోవాలనుకుంటే ఈరోజు బ్లౌజ్కు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు టైలర్లు. చీర దేవుని చీర ఖర్చు ఎక్కువ లేదు, బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటే వెయ్యి రూపాయలు లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకోవడానికి. ఇంకా కాస్ట్లీ బ్లౌజులు అయితే ఐదు వేలు పదివేలు కూడా కుట్టుకూలు ఉంది. ఈ అయ్యే కాపురాలైనా ఆలోచించండి. ఎడని చూసి ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా మధ్యతరగతి దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా వాతలు పెట్టేసుకుంటున్నారు. వీళ్ళందరూ పెయిడ్ ప్రమోషన్స్ చేయడం ద్వారా వీళ్ళకి ఎంత డబ్బు వస్తుంది, ఎన్ని రకాలుగా యూట్యూబ్లో పెయిడ్ ప్రమోషన్స్ మనం చేయొచ్చు, ఎన్ని రకాలుగా ఆదాయం వస్తుంది, ఎన్ని రకాలుగా చూసే ఫాలోవర్స్ మోసపోయే అవకాశం ఉంది, ఈ విషయాలన్నింటి గురించి కూడా నేను వరుసగా వీడియోస్ చేస్తాను. ఎందుకంటే ఈ టాపిక్ ఎలాగో వచ్చింది కాబట్టి. ఫస్ట్ నుండి నాకు కామెంట్ సెక్షన్లో చెప్తూనే ఉన్నారు కానీ నేను పెద్దగా శ్రద్ధ పెట్టా. ఈ పెయిడ్ ప్రమోషన్స్ అంటే ఏదో వాళ్ళ చీరలు క్రీములు నగలు చూపించుకుంటారులో మనకి దేనికి అని నేను ఎక్కువ హిందుత్వ ముసుగులో ఉన్న ఇంటి దొంగల మీద శ్రద్ధ పెట్టాను. కానీ వీటి పేరుతో కూడా హిందూ మహిళలే మోసపోతున్నారు ఎక్కువగా అన్న విషయం నా దృష్టిలోకి వచ్చిన తర్వాత నేనేమి ఆగను, భయపడను, బెదిరింపులకు లొంగను. ఈ విషయాల గురించి నాకు తెలిసినంత వరకు ప్రతిరోజు అవేర్నెస్ కల్పించే ప్రయత్నమే చేస్తాను. కాబట్టి ఎక్కువగా చీరలు బట్టలు అవి ఎక్కువగా కొనుక్కోకూడదండి. ఒక మినిమంగా నీ శరీరానికి సుఖం కలిగించే విధంగా వీలైనంతవరకు కాటన్, నేత ఇలాంటివి కొనుక్కోండి. చక్కగా ఎక్కడ ఏం కట్టుకోవాలో అవి కట్టుకొని మడత పెట్టి భద్రంగా పెట్టుకోండి. ఎక్కువ బట్టలు ఉంచుకుంటే దరిద్రం. ఎక్కువ బట్టలు లక్ష్మీప్రదం కాదు. ఇంటి నిండా ఎక్కువ బట్టలు కనిపించకూడదు. ఎక్కువ బట్టలే ఇంటికి ఫిఫ్టీ పర్సెంట్ దరిద్రాన్ని తీసుకొస్తాయి. చీపిరి చేడ ఏడ పెట్టారు అది కాదు ప్రధానం. ఎక్కువ బట్టలు ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తాయి. ఎక్కువ బట్టలు ఉంటే లక్ష్మి ఆగదా ఇంట్లో, నిలవదా ఇంట్లో. గుర్తుపెట్టుకోండి. మీరు కడుపు నిండా తిని ఏదైనా జ్యూసులు తాగి మీరు ఆరోగ్యంగా ఉండరు. మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మాకు మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ అండి అంటారు. మీరు టైంకి తిని మంచి తాజా పళ్ళు ఆకుకూరలు తిని జ్యూస్ తాగి టైంకి నిద్రపోయి మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెడితే మీకు ఎందుకు వస్తాయి ఈ ప్రాబ్లమ్స్? కనీసం కడుపుకు తినాలనే ఆలోచన కూడా ఉండదండి. చూసిన చీరలు డ్రెస్సులు ఎగబడి వాళ్ళు ఇచ్చిన లింకులు నొక్కి వాళ్ళు ఇచ్చిన షాపులకు ఫోన్ చేసి కొనుక్కొచ్చుకోవాలి. వాళ్ళకి పనే ఉంది, డబ్బులు వస్తాయి కాబట్టి ఏదో ఇంట్లో కుదిరితే ఇంట్లో చేసుకు తిని, లేకపోతే హోటల్ నుండి తెప్పించుకొని తిని, ఇక కార్లు వేసుకొని ఊరి మీద పడి ఆ షాప్లో ఈ షాప్లో ఇదిగో ఈ డిస్కౌంట్ ఇచ్చారు, అవి అమ్ముతున్నారు, ఇవి కొనుక్కోండి, ఈ నెంబర్కి కాల్ చేయండి, మన ఛానల్ పేరు చెప్పి ఇక్కడికి వస్తే డిస్కౌంట్లు వస్తాయి. తెల్లారు లేస్తే కడుపుకంత తిని బ్యాగ్ వేసుకొని ఊర్లో ఉన్న కొట్ల మీద పడి వీళ్ళు పెయిడ్ ప్రమోషన్లు చేసుకొని బతుకుతున్నారు. ఎందుకంటే కేవలం డబ్బుల కోసమే. వేలు వస్తాయి. ఒక్కొక్క పెయిడ్ ప్రమోషన్కి మినిమం చిన్న ఛానల్స్కి ఇరవై వేల నుంచి పెద్ద ఛానల్స్కి యాభై వేలు, లక్ష రూపాయలు, లక్షలు కూడా వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎందుకు వదులుకుంటారు లక్షలు? మీరు జాగ్రత్తగా ఉండాలి. ఓ కొనకండి బట్టలు.
మినిమం మీ కంఫర్ట్గా మీరు చూసుకొని మంచిది నాణ్యతగా ఉన్న కొనుక్కోండి, కొన్ని సంవత్సరాల పాటు కట్టుకోండి. కాస్త పాడైపోయిన తర్వాత వాడుకునే విధంగా ఉంటే ఎవరికైనా ఇవ్వండి, మరీ పాడైపోతే మసిగుడ్డలకు వాడుకోండి. అంతవరకే. ఎక్కువ బట్టలు ఉంచుకోకండి, ఇది లక్ష్మీప్రదము కాదు, దరిద్రం పట్టేస్తాయి బట్టలు. కాబట్టి అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నారు. ఇలాంటి పెయిడ్ ప్రమోషన్స్ చేసే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.